ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది.
అంతే
ఇది ఈ రేటు. ఇదే మన హయాంలో ఎంత పోయింది?
డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది.
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతుడు లేడు. మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా మళ్ళా సూట్ అని, మళ్ళా పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్. అదే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి. ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు, నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్కి అమ్ముడు పోతే, నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు? గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు. అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి. ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటి కూడా ముప్పై వేల రూపాయలు పలికింది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి. మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముతుంది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీలకు ఎక్కడ చూసినా ఇచ్చిన మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
యూరియా ఇస్తాం.
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాక్.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు.
దందా నడిపించారు సార్. ఇల్లే చేస్తాను.
ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే, రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
సార్ ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ మినిమం అంతే. గిట్టుబాటు
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది ఐదు. అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు లేదు
లేదు
సార్ ఆనియన్ కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఈ ఆనియన్ మన డిమాండ్ చేశారు,
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతు రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల.
రెండు వేల ఐదు
జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి బయట పక్కన హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
Thirty five sir.
ఇదే
హైదరాబాద్ ముప్పై ఐదు, హైదరాబాద్ ముప్పై ఐదు,
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
ముప్పై ఐదు రూపాయలు,
ముప్పై ఐదు రూపాయలు, ముప్పై పైన
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు? కేజీ
ముప్పై ముప్పై ఐదు
థర్టీ ఫైవ్ రూపీస్
కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు,
ఆరు రూపాయలు.
ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు సార్.
ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు. హెరిటేజ్ లో ఏమో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
వాళ్ళ లాభం తగ్గుతాయి కదా సార్, అట్లా తగ్గుతారు.
యూరియా మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం లేదు.
ఆ హెరిటేజ్ ఆ హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్.
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని ఒక ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు.
ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది
సార్. ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడుతున్నారు సార్. ఇప్పుడు రెండు వేలు
వరకు నేను జిల్లా పరిషత్లో అడిగినాం, ఎరువులు అన్నామా, యూరియా వచ్చి ఇంత రెండు వందల అరవై ఐదు రూపాయలు యూరియా ఉండేది, ఈరోజు ఆరు వందలు ఎనిమిది వందలు.
రాఘవన్న బాగుండన్నా
ప్రజెంట్ అయితే ఆరు రూపాయలతో తీసుకుంటున్నాడు సార్.
కింటా ఆరు వందలు పోతాయి సార్, చెన్నైలో ఏడు వందలు
ప్రజెంట్ ఆరు రూపాయలు జరుగుతుంది సార్.
వందల రూపాయలు పెట్టినా కానీ మనము ఏ మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారు సార్.
ఆరు వందలు.
కిషోరన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఒకసారి ఓసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?